భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాల సారాంశాన్ని పద్దెనిమిది వాక్యాలలో ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. మొదటి అధ్యాయము తప్పుడు ఆలోచన మాత్రమే జీవితంలో సమస్య. రెండు, సరైన జ్ఞానము మన సమస్యలన్నింటికీ అంతిమ పరిష్కారం. మూడు, నిస్వార్థమనేది ప్రగతికి మరియు శ్రేయస్సుకు ఏకైక మార్గము. నాలుగు, ప్రతి చర్య ప్రార్థన యొక్క చర్య కావచ్చు. ఐదు, వ్యక్తిత్వం యొక్క అహంకారాన్ని త్యజించండి మరియు అనంతం యొక్క ఆనందాన్ని ఆనందించండి. అధ్యాయం ఆరు, ప్రతిరోజు ఉన్నత చైతన్యానికి కనెక్ట్ అవ్వండి. ఏడు, మీరు నేర్చుకున్న వాటిని జీవించండి. ఎనిమిది, మిమ్మల్ని మీరు ఎప్పటికీ వదులుకోకండి. తొమ్మిది, మీ ఆశీర్వాదాలకు విలువనివ్వండి. పది, చుట్టూ ఉన్న దైవత్వాన్ని చూడండి. పదకొండు, సత్యాన్ని యథాతథంగా చూడడానికి తగినంత శరణాగతి కలిగి ఉండండి. అధ్యాయము పన్నెండు, మీ మనస్సును ఉన్నతంగా గ్రహించండి. పదమూడు, మాయ నుండి విడిపోయి దైవానికి అనుబంధం. పద్నాలుగు, మీ దృష్టికి సరిపోయే జీవనశైలిని గడపండి. పదిహేను, దైవత్వానికి ప్రాధాన్యత ఇవ్వండి. పదహారు, మంచిగా ఉండటమే ప్రతిఫలం. పదిహేడు, ఆహ్లాదకరమైన వాటిపై హక్కును ఎంచుకోవడం శక్తికి సంకేతం. అధ్యాయం పద్దెనిమిది, విడువండి, దేవునితో ఐక్యతకు వెళ్దాము. భగవద్గీత ప్రతి ఒక్క వ్యక్తి తప్పనిసరిగా వినవలసిన సందేశం భగవద్గీతలో ఉంటుంది. ఈ భగవద్గీత మన ఛానల్లో ప్రారంభమైంది. చాలా వివరంగా ప్రతి ఒక్క శ్లోకం మీద చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. ఆసక్తి కలవారు మన ఛానల్లో భగవద్గీత ఓపెన్ చేసి చూడండి. ప్లేలిస్ట్లో పాతవి కూడా ఉన్నాయి ఉంటాయి కాబట్టి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి అన్నీ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.